Welcome back to Bammagari Muchatlu. ఎక్కడ పుట్టావో బాబా, ఎక్కడ పెరిగావో, చీకటి చీల్చే వెలుగురేఖపై షిరిడీలో ఉదయించావు రెండుసార్లు. కరుణ కురిపించు నీ నయనాలే కాంచిన భక్తుల నేత్రానందం. దివ్యజ్ఞాన కనుల కనులని కనులా కనుల కనులని నీ రెండుసార్లు తెలిసిన వారికి హృదయానందం. సకల చరాచర జీవజాలమున నిన్నే చూడమన్నావు. చీమలు దోమలు ఈగలు కూడా ఇంటికి అతిథులే అన్నావు. ఎక్కడ పుట్టావో బాబా, ఎక్కడ పెరిగావో, చీకటి చీల్చే వెలుగురేఖపై షిరిడీలో ఉదయించావు రెండుసార్లు. కరుణ కురిపించు నీ నయనాలే కాంచిన భక్తుల నేత్రానందం రెండుసార్లు. దివ్యజ్ఞాన కనులా కనులని రెండుసార్లు తెలిపిన వారికి హృదయానందం. సకల చరాచర జీవజాలమున నిన్నే చూడమన్నావు. చీమలు దోమలు ఈగలు కూడా ఇంటికి అతిథులే అన్నావు. జై సాయి, జై సాయి, జై సాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.